అక్కి, నేను చెప్తుంది విను. ఎన్నాళ్ళని ఇక్కడే ఉంటాం చెప్పు. అయినా ఇలా ఇల్లరికంగా ఉంటే ఎలాంటి మర్యాద ఉండదు. అందుకే మన ఇంటికి మనం వెళ్ళిపోదాం అక్కి, ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. నాకెందుకో అలా అనిపిస్తుంది. ఎందుకు రవి అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకంటే నిన్ను అందరూ కూడా మన మనిషి అనుకొని చూస్తున్నారు, కానీ నువ్వేమో అలా ఎందుకు అనుకుంటున్నావు చెప్పు. అలా అనుకోకు రవి. వద్దు, నేను చెప్పేది వినక్కి. ఈ ఇంట్లో నేను ఉండలేకపోతున్నాను. ఎందుకంటే మనకు కూడా ఇల్లుంది కదా, అలాంటప్పుడు ఆ ఇంట్లో ఉండొచ్చు కదా. అందుకే ఎవరిని బాధ పెట్టకూడదని నిర్ణయం తీసుకున్నాను. నేను లేని వాడినైనా కూడా నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానక్కే, అందుకే చెప్తున్నాను పద. రవి, ఎందుకలా మాట్లాడుతున్నావు? మేం చిన్నతనంలోనే అమ్మా నాన్న దూరం అయిపోయారు. ఇప్పుడు పెద్దయ్యాక అమ్మా నాన్నను చూస్తున్నాం రవి. ఇప్పుడు కూడా ఆలనా పాలన అన్నీ చూడాలని అనుకున్నప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపోతే ఎలా రవి? అందుకే రవి ఇక్కడే ఉండిపోదామని అంటున్నాను. దీని సోది ముచ్చటను వినలేకపోతున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు రవి. చెప్పు రవి, కావాలంటే నేను మాట్లాడతాను రవి, పద అని అంటూ వెంటనే అక్కడి నుండి రవిని అక్కి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్కి రవి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆర్య కోపంగా రవి వైపు చూస్తూ ఉంటాడు. ఇక సెంటె కూడా కోపంగా అలానే రవిని చూస్తూ ఉంటే కొంప తీసి అనుమానం వచ్చేసిందా ఏంటి అలా చూస్తున్నారు? వచ్చేసే ఉంటుంది నా మీదే అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే రవి క్రిందికి దిగగానే, రే నువ్వే కదా హక్కీకి మోసం చేశావు, నమ్మక ద్రోహం చేశావు, నిన్ను నిన్ను అని అంటూ వెంటనే ఆర్య చెంప పలగొడుతూ ఉండగా శంకర్ అని జెండే అనగానే, ఇదంతా నా భ్రమణ, రియల్గా ఆ రవిని ఇలాగే చేయాలని అనిపిస్తుంది అని మనసులో కోపంగా అనుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే అక్కి వచ్చి, ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్, అన్నయ్య నువ్వు కూడా చూడు, ఇక్కడి నుండి వెళ్దామని రవి అంటున్నాడు, నేనెంత చెప్పినా వినట్లేదు, ఈ ఇంట్లోనే ఉందామని నేను అంటున్నా కూడా వెళ్ళాలి అని అంటున్నాడు. ఏంటమ్మా నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా? నన్ను ఇబ్బంది పెట్టట్లేదు, అంటే ఇంట్లో చూసే విధానం బాగానే ఉంది, కానీ అన్నయ్యకి రవికి కాస్త దగ్గరతనం లేదు అని, చనువుతనం లేదు అని బాధపడుతున్నాడు అంతే, మరేం లేదు. అయినా నేను అక్కినేని ఎక్కడికి పంపించను. అక్కి ఎప్పుడు ఈ ఇంటి మహారాణి, ఆర్యవర్ధన్కి కూతురు. అలాంటి అక్కినేని నేను లేనింటికి పంపించలేను. మళ్ళీ అక్కడ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. అక్కి ఉన్నన్నాళ్ళు ఇక్కడే ఈ ఇంట్లోనే ఉండాలి. ఇది తన ఆస్తి, తన హక్కు. అయినా రవి, నువ్వు ఈ ఇంటి అల్లుడివి, నీకు కూడా ఆ హక్కు ఉంటుంది. నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏంటి జెండే గారు అలా చూస్తున్నారేంటి? మూర్ఖుడి దగ్గర ఉండేవాళ్ళు అలా చూడకపోతే ఎలా చూస్తారు? ఏంటి ఫ్రెండ్ అలా అంటున్నావేంటి? అదే అమ్మా, నేనేమంటున్నానంటే ఆ మూర్ఖులు ఉంటారు కదా, ఆ మూర్ఖుల వల్ల ఈ ఇంట్లో ఉన్న మనుషులు కూడా మారుతాయని అంటున్నాను. అవునా? నమ్మక ద్రోహం, రాకేష్ కంటే నమ్మక ద్రోహం చేస్తారు అని ఆర్య అనగానే, ఏమైంది ఏమైంది శంకర్ గారు, నమ్మక ద్రోహమా? ఆయన ఏం నమ్మక ద్రోహం చేశారు అని అక్కి అంటూ ఉంటే, అదేం లేదమ్మా, ఆ రాకేష్ ఉన్నాడు కదా, నమ్మక ద్రోహం కంటే ఎక్కువగా నమ్మక ద్రోహం చేస్తున్నాడని, ఈ ఇంటిని వదిలేసి తనింటికి వెళ్తానని అంటున్నాడు కదా, నువ్వు లేని ఇంట్లో మేమెలా ఉంటాం అలా అని అంటున్నాను అంతే అమ్మా అని శంకర్ అంటూ ఉంటే వెంటనే రవి మాత్రం, దీన్ని నమ్మక ద్రోహమని ఇప్పుడు గెస్ చేశారా? ఎవరన్నా ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా సరే నా చెల్లెలు ఈ ఇంట్లోనే ఉంటుంది, ఉండి తీరుతుంది అని కోపంగా అభయ్ అంటూ ఉంటాడు. ఎందుకంటే ఈ ఇంటి వారసురాలు తనే కాబట్టి అని అనగానే, అమ్మా అక్కి నువ్వేం ఆలోచించకమ్మా, రవి ఇక్కడే ఉంటాడు, నువ్వు కూడా ఈ ఇంట్లోనే ఉంటావు, రవి ఈ ఇంటి మనిషి, ఇక నువ్వేం ఆలోచించకు. ఇంకేంటి రవి, విన్నావు కదా, నీకోసం నచ్చిన వంటకాలు చేస్తాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఇక వెంటనే పదరా రవి అని అంటూ యాదగిరి అంటూ ఉండగా, మీరందరూ వెళ్ళండి, నేను కాస్త జెండే సార్తో శంకర్ గారితో మాట్లాడి వస్తాను, అంతలో నువ్వు ప్రిపేర్ చెయ్యకే అని అనగానే అక్కి అక్క నుండి వెళ్ళిపోగానే, ఏంటి గెస్ చేశారా? ఓ నేను వాళ్ళ మనిషినేనని మీ ఇద్దరికీ అనుమానం వచ్చింది తీరింది అని నాకు తెలుసు. నువ్వు ఇంత నమ్మక ద్రోహం చేస్తావని అనుకోలేదు. అవును, వెనుక వైపు ఉండి వెన్నుపోటి పొడిచాను. ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఆపలేరు, ఎందుకంటే నేను ఈ ఇంటికి అల్లుడిని అయిపోయాను కాబట్టి అని విధంగా అనగానే శంకర్ జెండే ఇద్దరు కూడా కోపంగా చూస్తూ ఉంటారు. నువ్వేం చేసినా సరే, నిన్ను ఎందుకు ట్రాప్ చేసినా సరే, నన్ను ఎందుకు ట్రాప్ చేస్తారు? నా లైఫ్ని సెటిల్ చేస్తానని మాయా గారు చెప్పారు. అందుకే నాకు ఈ ఆస్తి కన్నా నేను సెటిల్ అవ్వడం ముఖ్యం కాబట్టి, నేను ఫారెన్ వెళ్ళిపోవటం ముఖ్యం కాబట్టి, అందుకే మాయా ఎలా చెప్తే నేను అలా చేస్తాను. ఈ ఇంటి పతనం నేను కూడా మాయాలాగే కోరుకుంటున్నాను అని అంటూ వెంటనే మాయాకు ఫోన్ చేస్తాడు. హలో రవి, పాపం ఇంట్లో అనుమానం వచ్చేసింది, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. అర్థమైంది రవి, వాళ్ళు కూడా నీ వెనకాలే ఉన్నారని. అవును మాయా, పాపం జెండే సారు ఇబ్బంది పడుతున్నారేమో, తట్టుకోలేకపోతున్నారేమో, కానీ మా నాన్నని శంకర్ గారి కంటే ముప్పతిప్పలు పెట్టింది జెండే గారే, అంతకింత తీర్చుకోవాలి కదా. అవును మాయా, నేను కూడా నీకు తోడుగా ఉన్నాను కదా. ఈ ఇంటి పతనం నీకెలాగో నాకు కూడా అలాగే. అలాగే ఈ ఇంట్లో ఎవ్వరికీ అనుమానం రాలేదని అనుకున్నాను, కానీ నన్ను త్వరగా పసికట్టేశారు. ఇంత త్వరగా పసికట్టేశారా? ఎలాంటి వ్యూహం లేకుండా తెలుసుకున్నారు మాయా. సరే, నేను కూడా ఇక ఎంట్రీ ఇస్తాను, చూస్తూ ఉండు అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే, నువ్వు ఈ ఇంటి అల్లుడివని మర్చిపోయి నువ్వు ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు, కానీ నీకే ఏదో ఒక రోజు తెలుస్తుంది అని అనగానే వెంటనే రవి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఎలా శంకర్, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అంటూ ఉంటే ఆ మాయ ఏం చేస్తుందో మనం వేచి చూడాలి. నేనాడిన నాటకం కూడా మాయ పసికడుతుందని నేను అనుకోలేదు. కానీ అక్కి మాత్రం ప్రేమించిన భర్తని తను భర్తగా చేసుకుందని చాలా సంతోషపడుతుంది. ఇలా ఈ రవి గురించి తెలిస్తే ఎంత బాధపడుతుందో, తట్టుకోలేకపోతుందేమో అని జెండే అంటూ ఉంటాడు.
రే రవి, నీతో నేను మాట్లాడాలిరా, కాస్త పక్కకి వస్తావా అని అనగానే, ఏంటి నాన్న ఏం మాట్లాడాలి? రే నువ్వు ఆ మాయ ట్రాప్లో నువ్వే నారా పడింది, చెప్పురా అని కోపంగా అడుగుతూ ఉంటే, అవును నాన్న, నువ్వు అనుకున్నది నిజమే, నేను నిజంగానే మాయా ట్రాప్లో పడ్డాను. ఎందుకంటే నన్ను ఫారెన్ పంపిస్తానని చెప్పింది కాబట్టి, నా లైఫ్ సెటిల్ చేస్తానని అంది కాబట్టి, అందుకే నేను మాయా ట్రాప్లో పడ్డాను నాన్న అని అనగానే, రేయ్ నువ్వింత నమ్మక ద్రోహం చేస్తావా అని అంటూ చేయి చేసుకోబోతూ ఉంటే, ఏంటి నాన్న మీరు అలా అనుకుంటున్నారా? నేను మీ కొడుకును నాన్న, ఎందుకు నాన్న మీరు అలా అనుకుంటున్నారు? నా గురించి తెలిసి కూడా మీరు ఇలా అనుకోవటం చాలా బాధగా ఉంది. అయినా నువ్వు నా రక్తం రా, నువ్వు ఎందుకు ఇలా ట్రాప్లో పడతావు అని అంటూ వెంటనే హక్ చేసుకోగానే, పాపం నేను నిజంగా మాయ ట్రాప్లోనే పడ్డానన్న విషయం తెలిస్తే నాన్న చచ్చిపోతాడేమో అని అనుకుంటూ ఉంటాడు. నాన్న మీరు అలాంటి ఆలోచన పెట్టుకోకండి నాన్న, ఎందుకంటే నేను ఎప్పుడు మీ కొడుకును నాన్న, మీ రక్తంతో పుట్టిన మీ కొడుకుని అనే విధంగా.